వీసీల వెతుకులాట ఓ అంతులేని కథ. ఏడాదిన్నరగా ఐదు వర్సిటీలకు ఇన్ఛార్జీలే దిక్కు. రెండు నెలలైనా విధుల్లో చేరని ఏఎన్యూ వీసీ. ఉన్నత విద్యాశాఖ జాప్యం. విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ల నియామకంలో ఉన్నత విద్యాశాఖ తీవ్ర జాప్యం చేసింది. దాదాపు ఏడాదిన్నర కావస్తున్న కొన్ని వర్సిటీలు ఇన్ఛార్జీలతో వీసీలతోనే నెట్టుకొస్తున్నాయి. ఉన్నత విద్యార్థులు అంటే విద్యావంతులు కోసం చేస్తున్న అన్వేషణలో నియామకం తీవ్ర జాప్యం అవుతుందన్నమాట. కూటమి అధికారంలోకి వచ్చిన కొత్తలో పదిహేడు విశ్వవిద్యాలయాలకు చెందిన వీసీల రాజీనామాలు చేశారు. ఫిబ్రవరి, అక్టోబర్ నెలలో రెండు విడతలుగా పదమూడు వర్సిటీలకు వీసీలు నియమించారు. మరో నాలుగు వర్సిటీలకు ఇంకా వరకు వీసీలు నియామకం చేపట్టలేదు. ఆంధ్రకేసరి వర్సిటీకి సెర్చ్ కమిటీ ఏర్పాటే కొలిక్కి రాలేదు. శ్రీకృష్ణదేవరాయ, ద్రవిడ, ఉర్దూ విశ్వవిద్యాలయాలకు సెర్చ్ కమిటీలు మూడు పేపర్లను పేర్లను ఎంపిక చేసి ఇచ్చిన ప్రభుత్వం ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు. ఇక్కడ ఏఎన్యు సమస్య ఇది. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం వీసీగా అక్టోబర్ ఎనిమిదిన వెంకట సత్యనారాయణ గారు ప్రభుత్వం నియమించింది. రెండు నెలలు అవుతున్న ఇంతవరకు ఆయన విధుల్లో చేరలేదు. దీంతో పరిపాలన కోసం మళ్ళీ ఇన్ఛార్జి వీసీ నియమించింది. సత్యనారాయణరాజు ఉత్తరప్రదేశ్లోని బందా యూనివర్సిటీ ఆఫ్ అగ్రికల్చర్ వీసీగా పనిచేస్తున్నారు. ఆ పదవికి రాజీనామా చేసిన ప్రభుత్వం ఆమోదించకపోవడంతో రిలీవ్ కావడం లేదని తెలిసిందనమాట. గాడి తప్పిన ఆంధ్ర కేసరి వర్సిటీ అనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అలా ఒకటి కాదు రెండు కాదు, ఆర్టీఓ కేటీలో కూడా ఇలాగే ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా వర్సిటీల్లో వీసీల నియామకానికి సంబంధించి ఇలా ప్రభుత్వం ఇంకా కొలికైతే తీసుకురాలేదనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.